మీకు నరదృష్టి తగిలితే కనిపించే సంకేతాలు ఇవే, వెంటనే తెలుసుకోండి. నరదృష్టి సోకితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే మాట తరచూ వినిపిస్తూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో అందరినీ పట్టి పీడిస్తున్న సమస్యలో నరదృష్టి సమస్య ఒకటి. ఈ సమస్య ఈ రోజుది కాదు, యుగ యుగాల నుండి వస్తున్న సమస్య. కృష్ణుడు కూడా ఈ సమస్య చేత బాధింపబడ్డాడు. తన మీద పడే దృష్టిలో మంచి దృష్టి అలాగే చెడు దృష్టి ఉంటాయి. ఏదైనా పని చేస్తున్నప్పుడు మనుషులు ఎటువంటి చెడు లేకుండా ఎంత బాగా పనిచేశావు అని మంచి దృష్టితో పొగిడేవారు ఉన్నారు. అలాగే ఈర్ష, అసూయతో, ద్వేషంతో పొగిడేవారు కూడా ఉంటారు. ఇలాంటి వారి వల్ల మనకు నరదృష్టి తగులుతుంది. నరదృష్టి బారిన పడినప్పుడు మనం కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. మనకు నరదృష్టి తగిలినప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను బట్టి మనం జాగ్రత్త పడితే సరిపోతుంది. మరి నరదృష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎవరికైనా నరదృష్టి తగిలితే వాళ్లకు తరచూ తలనొప్పి రావడం, వికారంగా ఉండటం, వాంతులు అవ్వటం, అలాగే ఇంట్లో నలతగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే ఇలాంటి సంకేతాలు కనిపిస్తే వాళ్లకు ఖచ్చితంగా నరదృష్టి తగిలినట్టే. చిన్న పిల్లలకు ఈ నరదృష్టి ఎక్కువగా తగులుతుంది. దృష్టి దోషం బారిన పడినప్పుడు చిన్న పిల్లల్లో ఎక్కువగా కడుపు నొప్పి రావడం, బలహీనంగా అవ్వటం జరుగుతూ ఉంటుంది. అలాగే నరదృష్టి వలన కుటుంబంలో కలహాలు రావటం, సంపాదించిన డబ్బులు నిలవకపోవటం, అనారోగ్య సమస్యలు జరుగుతూ ఉంటాయి. నరదృష్టి శాశ్వతంగా పోగొట్టలేమని, దీనికి ఎప్పటికప్పుడు పరిహారాలు చేస్తూ ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నరదృష్టిని పోగొట్టుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయని వేద పండితులు చెబుతూ ఉన్నారు. మన ఇంటికి సిరి సంపదలు, సుఖ సంతోషాలు రావాలంటే మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి గుమ్మడికాయను ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షణగా ఉంటాడని పండితులు చెబుతున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు ముందు గుమ్మడికాయ మీద పడి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. గుమ్మడికాయ కట్టిన తర్వాత గుమ్మడికాయ త్వరగా పాడైపోతే దోషాలు, దిష్టి ఎంత ఆ గుమ్మడికాయ తీసుకుని పాడైపోతుంది అని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయ ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్న మీ ఇంటికి ఎక్కువగా అర్ధరాత్రి సమయంలో మీకు ఆకస్మికంగా మెలకువ వస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా ఎక్కువగా సాలీళ్ళు కనిపిస్తాయి.
ఇంట్లో సాలిగీళ్ళు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శుభసూచకంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ప్రతిరోజు పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం లేదా చేతుల నుంచి కింద పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే రాత్రి సమయంలో మీ ఇంటి ముందుకు కుక్క వచ్చి అరిస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నదని అర్థం. ఇంటికి తగిలిందని భావించగానే కొబ్బరికాయతో కానీ, నిమ్మకాయతో కానీ, గుమ్మడికాయతో కానీ, ఉప్పు మరియు ఎండుమిరపకాయలతో కానీ దిష్టి తీయాలి. మనుషులకు మాత్రమే కాకుండా మనం చేసే వృత్తి వ్యాపారాల మీద, పంట పొలాలు, అలాగే మన ఎల్లప్పుడూ కూడా దిష్టి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కనుక ఇళ్లకు గుమ్మడికాయను కట్టడం, ఇంటి ముందు రాక్షసుడు బొమ్మను పెట్టుకోవడం వంటివి చేయాలి. ప్రతిరోజు లేవగానే రాళ్ల ఉప్పును చూడండి. ఇలా రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జీవితంలో అదృష్టం పెరిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తుంటారు. కానీ ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది, ఆగ్రహిస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం చేయటం వల్ల కుటుంబ సభ్యులకు అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. పసిపిల్లలకు అయితే ఖచ్చితంగా ప్రతిరోజు దిష్టి తీయాలని పండితులు చెబుతున్నారు. అన్నం తిన్న తర్వాత దిష్టి తీయకూడదు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దిష్టిని తీయకూడదు. పిల్లలకు కర్పూరంతో దిష్టి తీస్తే చాలా మేలు జరుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. దిష్టి తీయడానికి గుప్పెడు రాళ్ల ఉప్పును ఎడమ చేతిలో తీసుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచిపెట్టుకుపోవాలని అని అనుకుంటూ మీ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు మూడుసార్లు తిప్పాలి. దిష్టి తీసిన తర్వాత చేతిలో ఉన్న ఉప్పును ఎవరూ తొక్కని చోట పడవేయాలి. కొంతమంది కూర్చున్నప్పుడు ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి దారిద్రాన్ని తెస్తుందని చెబుతారు. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా సరే భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే అది శుభ సూచకం కావచ్చు అని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లుగా అర్థం. అలాగే ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకుని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి.
ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. మనతో పాటు పాడి పశువులకు కూడా దిష్టి తగులుతుంది. అలా దిష్టి తగిలితే అవి సరిగ్గా పాలు ఇవ్వవు. మన దగ్గర ఉండే పశువులకే ఈ దిష్టి తగిలినప్పుడు మనకు కూడా ఈ దిష్టి అనేది తగులుతుంది. తొలగించుకోవడానికి శాస్త్ర విరుద్ధమైనవి కాకుండా శాస్త్ర సమ్మతమైన పరిహారాలు పాటిస్తూ నరదృష్టి నుండి బయటపడండి. మనకు చాలాసార్లు రోడ్డు మీద పసుపు, కుంకుమ, నిమ్మకాయలు లేదా మిరపకాయలు లేదా గుడ్లు లేదా దిష్టి తీసిన అన్నం ముద్దలు కనిపిస్తుంటాయి. నిజానికి ఇవన్నీ దిష్టికి వాడే వస్తువులు. నిమ్మకాయలు, మిరపకాయలు, పసుపు, కుంకుమ, గుడ్లు ఇలా వీటన్నిటితో దిష్టి తీస్తూ ఉంటారు. చాలామంది వీటితో దిష్టి తీసి ఆ దిష్టి వస్తువులను నాలుగు రోడ్లు కలిసే చోట లేదా మూడు రోడ్లు కలిసే చోట లేదా రెండు రోడ్లు కలిసే చోట లేదా రోడ్డు పక్కన కానీ పడేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే దిష్టి తీసిన వస్తువులను ఎవరూ తిరగని చోట పడేస్తేనే మంచిదని పెద్దలు చెప్తున్నారు. కానీ కొంతమంది మాత్రం దిష్టి తీసిన వస్తువులను రోడ్ల మీదే పడేస్తూ ఉంటారు. పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, మిరపకాయలు, గుడ్లు ఇలా రకరకాల వస్తువులతో దిష్టి తీసి రోడ్ల మీద పడేస్తూ ఉంటారు. చాలామంది రోడ్ల మీద వెళ్ళేటప్పుడు మిరపకాయలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ కనిపిస్తుంటాయి. చాలామందికి తెలియక లేదా చూసుకోకుండా ఆ దిష్టి వస్తువులను దాటేస్తుంటారు. మరి అలా దాటేస్తే నిమ్మకాయలను, మిరపకాయలను, పసుపు, కుంకుమలను దాటిన రోడ్ల మీద కనబడినా ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి రోడ్ల మీద దిష్టి నిమ్మకాయలు, దిష్టి మిరపకాయలు, గుడ్లు, పసుపు, కుంకుమలు కనిపిస్తాయి. కొంతమంది వాటిని చూసి చూడనట్లు వెళ్ళిపోతుంటారు. ఇంకొంతమంది మాత్రం జాగ్రత్తగా వాటిని దాటుకుంటూ పక్క నుండి వెళ్తారు. కొన్నిసార్లు చూసుకోకుండా దిష్టి వస్తువులను తొక్కుకొని లేదా దాటుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దాటేశాక వెనక్కి చూసి అయ్యో దిష్టి వస్తువులను దాటేశామే, ఏం జరుగుతుందో అని భయపడిపోతూ ఉంటారు. ఇంకొంతమంది దిష్టి వస్తువులను దాటేసినా కూడా అదేమవ్వదులే, అంతా పిచ్చి నమ్మకాలు అని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. దిష్టి వస్తువులను దాటినప్పుడు కొంతమంది భయపడిపోతూ ఉంటారు. మరికొంతమంది భయపడరు, నమ్మరు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా దిష్టి వస్తువులను దాటిన రెండు మూడు రోజులకు ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. మీరు ఒకవేళ కారు, బండో వేసుకుని వెళ్తున్నప్పుడు దిష్టి వస్తువులను దాటితే ఖచ్చితంగా బండికి చిన్న యాక్సిడెంట్ అయినా సరే అవుతుంది. వందకు వంద పర్సెంట్ అవుతుంది, దానిలో డౌటే లేదు. మీకు ఇలాంటి దిష్టి వస్తువుల మీద నమ్మకం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. నిజానికి దిష్టి వస్తువులను దాటకూడదు. నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అయినా లేదా బండి మీద వెళ్ళినప్పుడైనా దిష్టి నిమ్మకాయలను, దిష్టి మిరపకాయలను దాటకూడదు. అసలు నిజం చెప్పాలంటే దిష్టి వస్తువులను అలా చూసుకుంటూ కూడా వెళ్ళకూడదు.
దిష్టి వస్తువులను చూసుకుంటూ వెళ్ళినా లేదా వాటిని దాటుకొని వెళ్ళినా రెండు మూడు రోజుల్లో మీకు ఏదో ఒక చెడు జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఒక పని చేయమని పెద్దలు చెప్పారు. మీకు దిష్టి నిమ్మకాయలు కానీ దిష్టి మిరపకాయలు కానీ కనిపిస్తే వాటి పక్క నుండి వెళ్ళండి. ఒకవేళ చూడక వాటిని దాటేసినా పర్వాలేదు. అలా దాటేసినా లేదా దిష్టి వస్తువుల పక్క నుండి వెళ్ళినా ఆ దిష్టి వస్తువులను చూస్తూ తూ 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 నా వెంట రాకు అని ఉమ్మేస్తే వెళ్ళిపోతూ ఉండాలి. ఇలా చేయటం వలన ఎటువంటి చెడు మీ వెంట రాదు. దిష్టి నిమ్మకాయలను మిరపకాయలను చూసినా లేదా దాటినా ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి. లేదంటే రెండు మూడు రోజుల్లో మీకు ఏదో ఒక కష్టము ప్రమాదము వస్తుంది. నడుచుకుంటూ వెళ్ళినప్పుడు దిష్టి వస్తువులు కనిపించినా లేదా బండి మీద వెళ్ళినప్పుడు దిష్టి వస్తువులు కనిపించినా తూ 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 నా వెంట రాకు అని అనుకుని ఉమ్మేయాలి. నడిచి వెళ్ళేటప్పుడు దిష్టి వస్తువులు కనిపిస్తే ఇలా చేస్తే సరిపోతుంది. ఇక బండి మీద వెళ్ళినప్పుడు దిష్టి వస్తువులు కనిపిస్తే ఉమ్మేయడంతో పాటు ఇంటికి వెళ్ళిన తర్వాత బండి మీద కొన్ని పసుపు నీళ్లు కూడా చల్లుకోండి. బండికి నిమ్మకాయ కట్టుకోండి. అలాగే మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి, సరిపోతుంది. దిష్టి వస్తువులను చాలామంది పట్టించుకోరు. కానీ ఇది తేలికగా కొట్టిపారేసే విషయానైతే మాత్రం కాదు. దిష్టి నిమ్మకాయలు మిరపకాయలను చూసినా దాటినా ఏదో ఒక చెడు మాత్రం జరుగుతుంది. ఆ చెడు జరగకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ ప్రక్రియను చేయాలి. కనుక మీరు కూడా దిష్టి వస్తువులు రోడ్డు మీద కనిపించినా లేదా మీకు మీరు రోడ్డు మీద దిష్టి మిరపకాయలను నిమ్మకాయలను తొక్కినా ఈ ప్రక్రియ చేసుకొని ఆ దోషాన్ని తొలగించుకోండి.